మిత్రులారా, మనం ప్రస్తుతం గుంటూరు కలెక్టర్ ఆఫీస్ దారిలో ఉన్నటువంటి చౌరాస్తా దగ్గర ఉన్నాం. ఇక్కడికి రావడానికి ఉద్దేశం ఏంటంటే, ప్రస్తుతం మనకి కృష్ణా గుంటూరు గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యున్సీ ఎన్నికలు అనేటువంటివి జరగబోతూ ఉన్నాయి రేపు 27వ తారీఖున. ఈ ఎన్నికల్లో ఇదే గుంటూరు జిల్లా నుంచి పోటీ చేస్తున్నటువంటి ప్రధాన అభ్యర్థులు ఎక్కువగా ఉన్నారు కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ప్రజల యొక్క వాడి వేడి ఎమ్మెల్సీ ఎన్నికల పట్ల వీళ్ళు ఏమనుకుంటూ ఉన్నారు, ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలుపు గుర్రాలు అనేటువంటివి ప్రధానమైనటువంటి గెలుపు గుర్రాలు ఏంటి, ఎవరు ఏ రకమైనటువంటి ప్రచారాన్ని చేస్తూ ఉన్నారు, ఎలా ముందుకు పోతూ ఉన్నారు, ఎవరు గెలవడానికి అవకాశం ఉంది అనేటువంటి దాన్ని ఇక్కడ ఉన్నటువంటి ప్రజల్ని, అంటే గ్రాడ్యుయేట్ ఓటర్స్ ఎవరైతే ఉన్నారో, సాధారణ ప్రజానీకం ఎవరైతే ఉన్నారో వాళ్ళ అభిప్రాయాన్ని తెలుసుకోవటం ద్వారా ఇక్కడ అభ్యర్థులు అనేటువంటి వాళ్ళకి తెలియచెప్పాలి అనేటువంటి ముఖ్య ఉద్దేశం. అట్లానే ప్రజల్లో ఏ మేరకు చైతన్యం ఉంది గ్రాడ్యుయేట్ ఎన్నికల పట్ల, అలానే జరగబోయేటువంటి టీచర్ కాన్స్టిట్యున్సీ ఎన్నికల పట్ల ప్రజలు అనేటువంటి వాళ్ళని ఎట్లా ముందుకు రాబోతూ ఉన్నారు ఎన్నికల్లో, ప్రధాన రాజకీయ పార్టీల యొక్క అభ్యర్థులు ఏంటి, వాళ్ళకు ఉన్నటువంటి బలాబలాలు ఏంటి అనేటువంటి దాన్ని ప్రజలను అడిగి తెలుసుకుందాం. ముందుగా మిత్రులు, ఇక్కడ ఉన్నటువంటి సిగ్నల్ దగ్గర ఉన్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో, ఓటర్లు, స్థానిక ఓటర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క అభిప్రాయాన్ని ఒకరొకరుగా తీసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. సో మనతో ప్రస్తుతం ఇక్కడ గ్రాడ్యుయేషన్ పూర్తి చేసినటువంటి అభ్యర్థి ఉన్నారు, జిఎంసీలో పనిచేస్తున్నట్టున్నారు, బహుశా మనకి ఆ వెహికల్ మీద కనిపిస్తుంది. Sir, Krishna Guntur graduate constituency MLC ఎన్నికలు రేపు 27వ తారీఖు జరగబోతూ ఉన్నాయి. ఈ 27వ తారీఖు జరిగేటువంటి ఎన్నికల్లో ప్రధాన అభ్యర్థులుగా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు, కెఎస్ లక్ష్మణరావు గారు పోటీ చేస్తూ ఉన్నారు. వీళ్లల్లో ఎవరు గెలుపొందడానికి అవకాశం ఉంది?
ప్రజలు ఓట్లు బట్టి ఎవరు గెలిస్తే వాళ్ళకు ఉంటాయి సార్.
ప్రజల ఓట్లు అంటే ఇవి గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యున్సీ కదా,
గ్రాండెడ్ ఓట్లు కాన్స్టిట్యూన్సీ ఎవరు ఉంటే వాళ్ళకు ఉంటాయి. ఎక్కువ ఎక్కువ స్టూడెంట్స్
అంటే వీళ్ళల్లో ఎవరు ప్రజల పక్షాన్ని నిలబడతారని చెప్పేసి అని అనుకుంటున్నారు?
ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ అనుకుంటున్నాం.
సో ఇది మనకు మన ముందున్నటువంటి గ్రౌండ్ రిపోర్ట్. అలానే మరొకరిని మనం ఇంటర్వ్యూ చేద్దాం. సార్, రేపు గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యున్సీ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి.
ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ అని ఎంచుకోండి మీరు.
సో ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు అని చెప్పేసి అని ఏకగ్రీవంగా చెప్తూ ఉన్నారు. అలానే మరొకరిని, సార్ మేము యూట్యూబ్ ఛానల్ నుంచి వస్తున్నాం. మేము రేపు కృష్ణా గుంటూరు గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యున్సీ ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి 27వ తారీఖు. వారిలో ఎవరు గెలవబోతూ ఉన్నారు, మీ అభిప్రాయం ఏంటి
మనకు వీటి గురించి అంత ఐడియా లేదు సార్.
సార్?
నాకు అంత ఐడియా లేదు.
తారీఖు కృష్ణా గుంటూరు పట్టభద్రుల నియోజకవర్గం ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. దీనిలో ప్రధాన రాజకీయ పార్టీల తరపున ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు, మరొక వైపు కెఎస్ లక్ష్మణరావు గారు పోటీ చేస్తూ ఉన్నారు. మిగిలిన ఇతర అభ్యర్థులు కూడా ఉన్నారు. వీళ్లల్లో ఎవరు గెలుపొందితే బాగుంటుంది?
తెలియదండి నాకు. వాళ్ళు ఎవరో తెలియదు నాకు.
అసలు వాళ్ళు ఎవరో మీకు అభ్యర్థులు ఎవరో తెలియదు.
తెలియదు.
ఓకే, ఇది మనకున్నటువంటి మరొక గ్రౌండ్ రిపోర్ట్. సార్, మీ యొక్క యూట్యూబ్ ఛానల్ నుంచి వస్తూ ఉన్నాం. రేపు 27వ తారీఖు గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యున్సీ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఈ ఎన్నికల్లో ఏ అభ్యర్థి గెలుపొందితే ప్రజల పక్షాన్ని నిలబడతారని చెప్పి అనుకుంటున్నారు? అభ్యర్థులే తెలియదు మీకు, పోటీ చేస్తున్న అభ్యర్థులే తెలియదు. ప్రస్తుతం మనం గుంటూరు మార్కెట్ సెంటర్ లేదా పల్నాడు బస్ స్టాండ్ సెంటర్కి మధ్యలో ఉన్నాం. మనం రేపు జరగబోయేటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఇక్కడ కంటెస్ట్ చేస్తున్నటువంటి ప్రధానంగా కృష్ణా గుంటూరు జిల్లాల కాన్స్టిట్యున్సీ నుంచి పోటీ చేసేటువంటి వాళ్ళలో ప్రధానమైనటువంటి అభ్యర్థులంతా గుంటూరు జిల్లా నుంచే పోటీ పడుతూ ఉన్నారు. వారిలో ఒకరు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు, మరొకరు కెఎస్ లక్ష్మణరావు గారు. సో మిత్రమా, వీళ్ళిద్దరిలో ఎవరు గెలిస్తే ఆ పట్టభద్రుల ప్రయోజనాలు నెరవేరటానికి అవకాశం ఉంటుంది?
ఆయన 3 సార్లు గెలిచాడుగా, ఆయన పేరేంది, ఇంకా ఆయన పేరు ఆయన బాగానే చేస్తాడు.
లక్ష్మణరావు గారా? ఓకే.
ప్రస్తుతం టీడీపీ గవర్నమెంట్ కాబట్టి ఆలపాటి రాజేంద్ర గెలవడం ఖాయం, అది దెబ్బ
ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు అంటే అధికారంలో ఉంది కాబట్టి పార్టీ వాళ్ళు గెలుపొందడానికి అవకాశం ఉంది.
అవకాశం ఉంది.
కానీ పనిచేసేటువంటి పరంగా మనం గమనిస్తే ఇప్పుడు ఎగ్జిస్టెన్స్లో ఉన్నటువంటి అంటే ప్రస్తుతం ఎమ్మెల్సీగా కొనసాగుతున్నటువంటి లక్ష్మణరావు గారు చేయడానికి అవకాశం ఉంటుందనేటువంటిది వీరి అభిప్రాయం.
లక్ష్మణరావు గారు
మరొక ప్రశ్న సార్, వీరిద్దరూ ఎన్నికల అఫిడవిట్ సమర్పించున్నారు, కలెక్టరేట్ ఆఫీసులో నామినేషన్ వేసి ఉన్నారు. నామినేషన్లో భాగంగా అఫిడవిట్ అనేటువంటిది ఇస్తారు, అంటే వాళ్ళ యొక్క ఆస్తిపాస్తులు మిగిలినటువంటి వివరాలకు సంబంధించి. వాటిని కనుక మనం పరిశీలిస్తే ఇద్దరు ఇచ్చినటువంటి అఫిడవిట్లో ఒకరేమో 35 కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నట్టు అఫిడవిట్ ఇచ్చారు, మరొకరు 1.6 క్రోర్స్ ఆస్తులు ఉన్నట్టు అఫిడవిట్ ఇచ్చున్నారు. అంటే ఇన్ని కోట్ల రూపాయల ఆస్తులు కలిగినటువంటి వ్యక్తులు రాజకీయాల్లోకి వచ్చి ప్రజాసేవ చేయడానికి అవకాశం ఉంటుందని మీరు విశ్వసిస్తున్నారా? అంటే మన మీద వ్యాపారం చేస్తున్నారా, ప్రజాసేవ చేయడానికి వచ్చారా?
వ్యవసాయం చేస్తారు, వ్యాపారం చేసే
అంటే కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నప్పుడు ఇప్పుడు సోకాళ్ళు రాజేంద్ర ప్రసాద్ గారికి 35 కోట్లు ఉన్నాయని అఫిడవిట్ ఇచ్చారు.
కోట్లు ఉండి
లక్ష్మణరావు గారు 1.6 క్రోర్స్ ఉందని చెప్పేసి అని అఫిడవిట్ ఇచ్చారు. అంటే
లక్ష్మణరావు గారు చేస్తారండి కోట్లాడ.
ఇన్ని కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నటువంటి వ్యక్తులు ప్రజాసేవ చేయడానికి అవకాశం ఉందా?
లేదు.
Right, thank you, thank you. ప్రస్తుతం మనం మరొక వాటర్తో మనం మార్కెట్ సెంటర్లో ఉన్నాం. రేపు జరగబోయేటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల నేపథ్యంలో మనం ప్రజాభిప్రాయాన్ని మనం తెలుసుకునే క్రమంలో ఇక్కడికి వచ్చున్నాం సార్. మేము ఇక్కడ ప్రధానంగా ప్రస్తుతం ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం తరపున ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు పోటీ చేస్తున్నారు ఎన్నికల్లో.
ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు,
రెండవది ఎగ్జిస్టింగ్ ఎమ్మెల్సీ అయినటువంటి పీడిఎఫ్ తరపున, అంటే ప్రోగ్రెసివ్ డెమోక్రాటిక్ ఫ్రంట్ టీచర్స్ association తరపున సిపిఎం అఫిలియేషన్ ఉన్నటువంటి కేఎస్ లక్ష్మణరావు గారు పోటీ చేస్తున్నారు.
కెఎస్ లక్ష్మణ్. కెఎస్ లక్ష్మణ్.
అయితే ఇక్కడ మా ప్రశ్న ఏంటంటే, గడిచిన ఎన్నికల్లో అంటే సాధారణ ఎన్నికల్లో, అసెంబ్లీకి జరిగినటువంటి ఎన్నికల్లో కూటమి అభ్యర్థులతో పాటు, అంటే కూటమి రాజకీయ పార్టీలతో పాటు ఈ సిపిఎం కూడా కూటమిని సమర్థించినటువంటి సందర్భం ఉంది. అటువంటి సందర్భంలో ఇవాళ ఎమ్మెల్సీ ఎన్నికలు వచ్చేసరికి కూటమి తరపున ఒక అభ్యర్థి, మరలా సిపిఎం తరపున ఒక అభ్యర్థి, అంటే రాజకీయ పార్టీలు అధికారం కోసమే పనిచేస్తున్నట్ట లేదా ప్రజాసేవ కోసం పాటుపడుతున్నట్ట?
ఖచ్చితంగా చెప్పాలండి, అధికారమే పరమావధి.
ఓకే,
అధికారమే పరమావధి, దాంట్లో డౌట్ ఏం లేదు. ప్రజా సంక్షేమము అనేటువంటి మాట పబ్లిక్లోకి తీసుకువెళ్ళటానికి తప్పితే ప్రజాక్షేమం అనేది తొంగలో దొక్కుతారు.
right sir.
కేవలం అధికారాన్ని ఎక్కటం కోసం మాత్రమే దీన్ని ఒక పావుగా వాడుకొని, ఒక ఎత్తుగడగా వాడుకొని ప్రజాబలాన్ని చొరగొని అధికారాన్ని ఎగ్గిన తర్వాత వాళ్ళు ఏ విధమైనటువంటి ప్రజాక్షేమాన్ని పట్టించుకోరు.
సో ఇక్కడ మనం గమనిస్తే ఏ రాజకీయ పార్టీ అయినా కేవలం అధికారం కోసం మాత్రమే ప్రాకులాడుతుంది, ప్రజా సంక్షేమం అనేటువంటి దాన్ని పక్కన పడేసింది అనేది వీరి యొక్క అభిప్రాయం.
అంతే కదా సార్, అంతే కదా సార్, అంతే కదా సార్. ఇప్పుడు ఇది కూడా ఒక రాజకీయ ఎత్తుగడే.
Yes sir, yes yes.
పొత్తులో భాగస్వామ్యంగా ఉన్నటువంటి జనసేన, తెలుగుదేశం, వీటితో పాటు ఇప్పుడు CPI, CPM, so KS Lakshmanarao గారు వీరు
CPM అంటే 25 సాధారణ ఎన్నికలు వీళ్ళందరూ కలిసి పనిచేసి మరలా ఇవాళ విభేదించి మరలా ఆ పార్టీని కాదని కూటమిని కాదని మరలా అభ్యర్థులను వేరుగా ప్రకటించి ఎన్నికల్లో నిలబడుతున్నారంటే ఓటర్ని మభ్యపెడుతున్నట్ట, ఓటర్ల కోసం పనిచేస్తున్నట్ట వీళ్ళు?
పనిచేసినటువంటి వాళ్ళే. సో ఓటర్లని ఖచ్చితంగా మభ్య పెడుతున్నట్టే.
ఓకే ఓకే ఓకే.
ఇది కూడా ఒక రాజకీయ ఎత్తుగడే, దాంట్లో డౌటే లేదు.
మరొక ప్రశ్న సార్, అంటే ఎన్నికల సమయంలో నామినేషన్ సమయంలో అఫిడవిట్ వేస్తారు అభ్యర్థులు, ఆస్తులు వివరాలు వెల్లడిస్తారు.
అవును అవును అవును.
ఒక అభ్యర్థికి 35 కోట్ల రూపాయలు ఉన్నట్టు అఫిడవిట్ ఇచ్చున్నారు, మరొక అభ్యర్థికి సుమారుగా 2 కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నట్టు అఫిడవిట్ ఇచ్చున్నారు. అంటే మిగిలిన అభ్యర్థులు కూడా ఎన్నో లక్షలు కానీ కోట్ల రూపాయలు కానీ ఆస్తులు అఫిడవిట్ ఇచ్చుంటారు.
ఓకే,
అంటే ఇన్ని కోట్ల రూపాయల ఆస్తులు కలిగినటువంటి వ్యక్తులు ప్రజాక్షేత్రంలోకి వస్తున్నారంటే ప్రజాసేవ చేస్తామని చెప్పేసి అని దీన్ని మనం విశ్వసించవచ్చా?
విశ్వసిస్తారు, దాంట్లో డౌట్ ఏం లేదు. వాళ్ళకి సేవ చేయటానికి వాళ్ళకు ఉన్నటువంటి ఆర్థిక వనరులు ఒక రకంగా చూడాలంటే అది కొంత ఉపయోగం అనుకోవాలి. కొంత ప్రజల్లో వ్యతిరేకత రావచ్చు, మా డబ్బునే కూడగట్టుకున్నారు, మా డబ్బునే వేరే మార్గాల్లో వాళ్ళు స్వీకరించారు అనుకోవచ్చు. కానీ ఆర్థిక వనరులు ఉండటం అనేది వాళ్ళ యొక్క స్వేచ్ఛాయుతమైనటువంటి పథకాలను విస్తరించడం కోసమో లేదా ప్రజా సంక్షేమాన్ని చేయటం కోసమో వాళ్ళకి సౌలభ్యం అనేది ఉంటుంది. అట్లీస్ట్ వాళ్ళు పోటీ చేసినటువంటి ఆ కాన్సిస్టెన్సీలో అయినా కూడాను వాళ్ళకి ఆ స్వేచ్ఛ అనేది దొరుకుతుంది.
అంటే మరొకటి సార్, వ్యక్తిగతంగా పోటీ పడుతున్నటువంటి అభ్యర్థుల్లో ప్రధాన పార్టీల తరపున ఎవరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం సమర్థించడానికి అవకాశం ఉంది?
అంటే గత ఎన్నికల్లో చూస్తే కెఎస్ లక్ష్మణరావు గారిది ఉన్నతమైన వ్యక్తిత్వం కాదని నేను అన్నాను. కానీ ఈ సమయంలో ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని కనుక గెలిపించుకుంటే వారు కూటమి ప్రభుత్వంలో ఒక భాగస్వామి కాబట్టి ఖచ్చితంగా ఈ ఎమ్మెల్సీ ఎన్నికల తర్వాత మన ప్రజాపాలనకు ఉపయోగపడేటువంటి ఎటువంటి బిల్లులు రూపొందించే దాంట్లో కూడాను వారు కీలకమైనటువంటి పాత్ర పోషిస్తారనేది నా అభిప్రాయం.
సో ఇది మన ముందున్నటువంటి ఓటర్ మహాశయులు మనకిస్తున్నటువంటి అభిప్రాయం. అంటే వ్యక్తిగతంగా కెఎస్ లక్ష్మణరావు గారు అయినప్పటికీ ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి, బలపరిచినటువంటి అభ్యర్థి అధికారంలో ఉన్నారు కాబట్టి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు కనుక ఈ ఎన్నికల్లో విజయం సాధిస్తే ప్రజా సంక్షేమమైనటువంటి కార్యక్రమాలు, అటువంటి నిర్ణయాలు తీసుకునేటువంటి సందర్భంలో ప్రభుత్వానికి వారు చేదోడు వాదోడుగా ఉండటానికి అవకాశం ఉంటుంది.
బలపరిచినటువంటి అభిప్రాయం గెలిస్తే.
తద్వారా ప్రజలకు మంచి జరగడానికి అవకాశం ఉంటుంది అనేది వీరి యొక్క అభిప్రాయం. Thank you sir, thank you very much.
Thank you sir, thank you, thank you, thank you sir.
So ప్రస్తుతం మనం గుంటూరు నగరపాలక సంస్థ పరిధిలో ఉన్నాం. ఇక్కడ మన మిత్రులు ఒకరు ఉన్నారు, వారిని అడిగి ఈ ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి ఒపీనియన్ తీసుకుందాం. సార్, రేపు 27వ తారీఖు ఎమ్మెల్సీ ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి, గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యున్సీ. ఇందుట్లో కూటమి తరపున ప్రధాన అభ్యర్థిగా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు బరిలో ఉన్నారు. మరొక వైపు ఎగ్జిస్టింగ్ ఎమ్మెల్సీ యూటీఎఫ్ తరపున కెఎస్ లక్ష్మణరావు గారు బరిలో ఉండటం జరిగి ఉన్నది. వీరిలో ఎవరు గెలవడానికి అవకాశం ఉంది?
కెఎస్ లక్ష్మణరావు గారు గెలుస్తారు అనుకుంటున్నాను.
ఓకే, మరొక ప్రశ్న సార్, అంటే ఏ రాజకీయ పార్టీ అధికారంలోకి వస్తే, అంటే ఏ రాజకీయ పార్టీ ఎమ్మెల్సీ స్థానాన్ని కైవసం చేసుకుంటే తిరిగి ప్రజలకి ఉపయోగపడటానికి అవకాశం ఉంది?
రాజకీయ పార్టీ అంటే కేఎస్
అంటే తెలుగుదేశం అధ్యక్షత ఉన్నటువంటి ఎన్డీఏ కూటమినా, లేదా యూటీఎఫ్ పక్షాన ఉన్నటువంటి సిపిఎం?
యూటీఎఫ్ యూటీఎఫ్
యూటీఎఫ్ ఉద్యోగ సంఘం సార్, సిపిఎం అఫిలియేషన్ ఉన్నటువంటి యూటీఎఫ్.
యూటీఎఫ్ తరపున అదే సిపిఎం. అవును.
అంటే వీరికి ఆల్రెడీ గత ఎన్నికల్లో, అంటే 24 ఎన్నికల్లో మనకి ఈ కూటమి, సిపిఎం వీళ్ళందరూ కలిసే జగన్ గారిని ఓడించేటువంటి క్రమంలో ఒకటై ఉన్నారు.
అవును.
ఆ తర్వాత ఇప్పుడు మరలా సిపిఎం అనేది విడివిడిగా కంటెస్ట్ చేయటం అనేది ఎంతవరకు సమంజసం?
విడివిడిగా.
ఇది మనం ఆహ్వానించవచ్చా? అంటే వీళ్ళు ప్రజల పక్షాన పోరాడుతున్నారా, పోరాటం చేయడానికి ముందుకు వచ్చారా, లేదా వాళ్ళగా వాళ్ళ అధికారం కోసం మాత్రమే బరిలో నిలబడుతూ ఉన్నారా?
ఇంక అది ఇంక వాళ్ళ ఇష్టం అండి అది.
ఇది గ్రౌండ్ రిపోర్ట్ అండి. అంటే వాళ్ళ యొక్క విచక్షణకే మనం ఇది వదిలేయాల్సి ఉంటుంది అనేది ఇక్కడ ఉన్నటువంటి అభిప్రాయం. Thank you, thank you friend, thank you sir. రేపు 27వ తారీఖు కృష్ణా గుంటూరు గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యున్సీ ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. ఈ ఎన్నికల్లో ప్రధాన రాజకీయ పార్టీలు అనేటువంటివి తమ అభ్యర్థులను ఎన్నికల్లో నిలబెట్టడం జరిగింది. ఆల్రెడీ నామినేషన్లు కూడా ప్రక్రియ పూర్తయింది.
మనకి బరిలో ప్రధానమైనటువంటి అభ్యర్థులు ఒక ఇద్దరు మనకు కనిపిస్తూ ఉన్నారు. ఒకరు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు, మరొకరు కెఎస్ లక్ష్మణరావు గారు. అంటే వీరు ఎవరి పరిధిలో వాళ్ళు తమ యొక్క ప్రచారాన్ని ముమ్మరం చేసుకుంటూ ఎన్నికల బరిలో ముందున్నట్టు మనకు తెలుస్తూ ఉంది. వీరిలో ఎవరు గెలుపొందడానికి అవకాశం ఉంది?
ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు.
ఈ అంటే అధికార పార్టీ తరపున నిలబడి ఉన్నారు కాబట్టి గెలుపొందడానికి అవకాశం ఉందా, లేదా నిజంగానే వారు చేసినటువంటి వారికి ఉన్నటువంటి రాజకీయ నేపథ్యం కానీ వారు ఇంతకుముందు అందించినటువంటి సేవల ఆధారంగా కానీ గెలుపొందడానికి అవకాశం ఉంది?
వారి సేవల ఆధారంగానే గెలుపొందే అవకాశం ఉంది.
సో ఇది మన గుంటూరు లాలాపేట పరిధిలో ఉన్నటువంటి గౌరవ ఓటర్ మనకి ఇస్తున్నటువంటి అభిప్రాయం. ఇలా మనం చెప్పుకుంటూ పోతే మనం ఇంటర్వ్యూ చేసినటువంటి అభ్యర్థుల్లో ఎక్కువ మంది ఏ పార్టీ అయితే అధికారంలో ఉందో ప్రస్తుతం రాష్ట్రంలో కూటమి పేరుతో ఆ పార్టీ అభ్యర్థి గెలుపొందడానికి అవకాశం ఉంది. ఆ పార్టీ అభ్యర్థి ఇంతకుముందు గతంలో చేసినటువంటి సేవ రాజకీయ పరంగా ఎమ్మెల్యేగా ఉన్న సందర్భంలోనూ లేదా రాజకీయ పార్టీ ఎఫిలియేషన్ సందర్భంలోనూ, అలానే పార్టీ అధికారంలో లేనప్పుడు కూడా ఆ రాజేంద్ర ప్రసాద్ గారు ప్రజలకు చేదోడు వాదోడుగా ఉండి వారు చేసినటువంటి సేవల ఆధారంగా వారికి తమ యొక్క మద్దతు అనేటువంటి దాన్ని తెలియజెప్తూ ఉన్నారు. మరొక సందర్భంలో వ్యక్తిగతంగా తీసుకున్నట్లయితే ఎగ్జిస్టింగ్ క్యాండిడేట్ అయినటువంటి కెఎస్ లక్ష్మణరావు గారిని మరికొంతమంది సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఇది మన ముందున్నటువంటి ground report. Thank you sir. రేపు 27వ తారీఖు కృష్ణా గుంటూరు పట్టభద్రుల నియోజకవర్గానికి సంబంధించి ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. ఆల్రెడీ ఎన్నికల ప్రక్రియ మొదలైంది. అభ్యర్థులు నామినేషన్లు దాఖలు చేశారు. ఈ రోజుతో నామినేషన్లు అనేటువంటి ఉపసంహరించుకోవడానికి ఆఖరి రోజు. అయితే ఇక్కడ ప్రధానంగా కూటమి ప్రభుత్వం తరపున రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏదైతే అధికారంలో ఉందో ఆ పార్టీ తరపున ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు పోటీ చేస్తూ ఉన్నారు. మిగిలిన అభ్యర్థులు కూడా పోటీ చేయడం జరుగుతూ ఉంది. అయితే ఈ ఎన్నికల్లో ఎవరు గెలుపొందడానికి అవకాశం ఉంది?
టీడీపీ.
టీడీపీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్.
ఆలపాటి రాజేంద్ర ప్రసాద్.
రెండవది, ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి వైపే వ్యక్తులు మొగ్గు చూపటానికి కారణం ఏంటి?
కారణం ఏంటంటే లీడింగ్లో ఉంది కాబట్టి టీడీపీ కాబట్టి.
అంటే అధికార పార్టీ కాబట్టి అధికార పార్టీ వైపే ప్రజలు మొగ్గు చూపడానికి అవకాశం ఉంది అని. సో మరొక వైపు ఎగ్జిస్టింగ్ ఎమ్మెల్సీ ఉన్నారు కెఎస్ లక్ష్మణరావు గారు, సిపిఎం పార్టీ అఫిలియేషన్తో, వారికి ఉన్నటువంటి అవకాశాలు ఏంటి?
ఏదైనా 20-20 ఛాన్స్ ఉంటుంది వాళ్ళకైనా, అంతేగా ఏముండదుగా.
అంటే ఆలపాటి వారు గెలుపొందడానికి అవకాశం ఉంది అనేది మీ అభిప్రాయం.
ఉంది.
Thank you, thank you. So ప్రస్తుతం మనతో మరొక ఓటర్ మిత్రులు ఉన్నారు. వారిని అడిగి రేపు జరగబోయేటువంటి 27వ తారీఖు జరగబోయేటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎవరు గెలుపొందడానికి అవకాశం ఉంది అనేది వారి మాటల్లో మనం తెలుసుకుందాం. సార్,
తప్పకుండా టీడీపీ గెలుస్తుంది సార్. ఎందుకంటే వాళ్ళ మీద కొన్ని హోప్స్ ఉన్నాయి కదా.
అంటే టీడీపీ గెలుపొందడానికి ఉన్నటువంటి పాజిటివ్ ఫ్యాక్టర్స్ ఏంటి?
ఇప్పుడు 9 పాజిటివ్ ఫ్యాక్టర్స్ ఏం లేదు, చంద్రబాబు మీద నమ్మకమే.
ఓన్లీ చంద్రబాబు గారి మీద నమ్మకం, అంటే అభ్యర్థి మీద నమ్మకం కాదా?
అంతే.
అభ్యర్థులను చూసేదంతా పైన పైన వ్యక్తే కదా.
ఓకే,
సో ఖచ్చితంగా టీడీపీ వస్తుంది ఎమ్మెల్సీలో కూడా.
అంటే మరొకటి సార్, అంటే ప్రధాన అభ్యర్థిగా మనకు ఒక పేరు వినిపిస్తుంది ప్రస్తుతం ఉన్నటువంటి ఎగ్జిస్టింగ్ ఎమ్మెల్సీ కేఎస్ లక్ష్మణరావు గారని. ఇక్కడ మాకున్నటువంటి సమాచారం ఏంటంటే మొన్న 24 శాసనసభ ఎన్నికల్లో కూటమికి సపోర్ట్ చేసినటువంటి సిపిఎం పార్టీ, అంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడానికి ఆల్మోస్ట్ ఆల్ అన్ని పార్టీలు కూటమిగా ఏర్పడినాయి ఆ రోజున, బయట నుంచో వెలుపల నుంచో మద్దతు ఇచ్చి, అట్లా మద్దతు ఇచ్చినటువంటి రాజకీయ పార్టీలో సిపిఎం కూడా ఉంది.
సార్ అవును.
అలాంటి సిపిఎం అఫిలియేషన్తో ఉన్నటువంటి యూటీఎఫ్ అభ్యర్థిగా లక్ష్మణరావు గారు బరిలో ఉన్నప్పుడు, అంటే ఒకే పార్టీ, ఒకే భావజాలం, ఒకే ఐడియాలతో ఒకసారి మద్దతు ఇచ్చి మరలా రెండోసారి ఎన్నికల సందర్భంలో విడిపోయి ఆ కూటమి అభ్యర్థి మా వాళ్ళు వీళ్ళు అని చెప్పని, సిపిఎం అభ్యర్థి వాళ్ళు అని చెప్పేసి అని ప్రకటించుకోవడంలో అంతరార్థం ఏంటి?
సో దాని మీద కామెంట్స్ అయితే ఏమి లేవు సార్. వాటికి సంబంధించి ఇంక పాలిటిక్స్ ఏం జరుగుతాయో వాటి మీద
పాలిటిక్స్ అయితే మీకు తెలియదు, కానీ రేపు జరగబోయేటువంటి ఎన్నికల్లో గెలిచేటువంటి అభ్యర్థి ఆలపాటి రాజు టీడీపీ అనుకుంటున్నారా?
టీడీపీ అనుకుంటున్నాం. అవును
గెలుస్తారా అనుకుంటున్నారు?
అనుకుంటున్నాను.
ఇది మన ముందున్నటువంటి రిపోర్ట్. ఇక్కడ మనం ప్రధానంగా గమనించాలి, ఇప్పటివరకు మనం ఇంటర్వ్యూ చేసినటువంటి ఓటర్ మహాశయుల్లో ఎక్కువ మంది ప్రస్తుతం రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి కూటమి అభ్యర్థికే పట్టం కడతారు అనేటువంటిది మన ముందుంచినటువంటి సమాచారం. అంటే ఏ రాజకీయ పార్టీ అయినా సరే అధికారంలో ఉంటే వాళ్ళ యొక్క ప్రయోజనాలు అనేటువంటివి నెరవేరుతాయి అనేటువంటి ఒక అభిప్రాయానికి ఓటర్లు అనేటువంటి వాళ్ళు వచ్చున్నారు. ఈ అంశాన్ని మనం వారి యొక్క సందేశం ద్వారా, అంటే వారు ఇచ్చినటువంటి ఒపీనియన్ ద్వారా మనం స్వీకరించడం జరిగింది. అంటే రాబోయే ఎన్నికలు 27వ తారీఖున జరిగేటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో తప్పనిసరిగా తిరిగి మరలా కూటమి అనేటువంటిది తమ యొక్క అభ్యర్థులను గెలిపించుకోబోతుంది అనేటువంటి ఒక గ్రౌండ్ రిపోర్ట్ అయితే మనం ఇప్పటివరకు సేకరించినటువంటి ప్రజాభిప్రాయం ద్వారా మనం వ్యక్తం చేయొచ్చు. ఇది ఈరోజు మనం గుంటూరు కలెక్టర్ ఆఫీసు, అలానే జిల్లా Congress party office, Palnadu bus stand, market centre, Venkateswara Vignana Mandiram, ఈ ఏరియాల్లో ఉన్నటువంటి ఓటర్లను మనం వాళ్ళ యొక్క అభిప్రాయాలను తెలుసుకోవడం ద్వారా మనం ఇస్తున్నటువంటి గ్రౌండ్ రిపోర్ట్ ఇది. సో మీ అంటే ఎలా అయితే వేసవి కాలంలో వేడి యొక్క తీవ్రత ఎట్లా అయితే ఉందో, కృష్ణా గుంటూరు జిల్లాల్లో ఉన్నటువంటి గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఎన్నికల వేడి కూడా అంతే తీవ్రంగా ఉంది. ప్రధానమైనటువంటి అభ్యర్థులుగా ఒక ఇద్దరని చెప్పుకుంటూ ఉన్నప్పటికీ గెలుపు గుర్రంలో మాత్రం ఆలపాటి గారు ముందున్నారు అనేటువంటిది ఓటర్ల యొక్క అభిప్రాయం. Thank you.